నమస్తే అండి. ఈ వీడియోలో పండగలప్పుడు లేకపోతే ఏదైనా పూజ చేసుకునేటప్పుడు బెల్లంతో పొంగలి సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పొంగలి కోసం ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. అందుకోసం ఒక గిన్నెలోకి గ్లాస్ నిండా బియ్యం తీసుకుంటున్నాను. అలానే కొన్ని పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ గ్లాస్కి సరిపడా పెసరపప్పు తీసుకుని మూడు కలిపి నానబెట్టుకోవాలి. ఈ మూడింటిని కడిగి సరిపడా వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాను అనమాట. నేను ఇక్కడ బ్రౌన్ రైస్ వాడుతున్నాను. మేము ఇంట్లో ఏదైతే రైస్ వాడుకుంటామో ఆ రైస్తోనే పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానికి పసుపు అప్లై చేసుకోవాలి నీట్గా. అలానే కుంకుమ కూడా నీట్గా అప్లై చేసుకోవాలి. పసుపు లోపల సైడ్ తగలకుండా అప్లై చేసుకోండి, ఎందుకంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. పసుపు కానీ తగిలింది అంటే లోపల సైడు పాలు విరిగిపోతాయి అన్నమాట. అలా చూసుకొని నీట్గా పసుపు కుంకుమ అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాము. అలానే ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు రైస్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ లీటర్ పాలు కూడా తీసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకున్నాను. మీకు కావాలి అంటే అంత తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా నాకు పాలన్నీ పొంగినాయి అన్నమాట. పాలు పొంగిన తర్వాత దాంట్లో ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పుని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ బియ్యం పెసరపప్పు బాగా ఉడకాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అందులోనూ నేను తీసుకుంది బ్రౌన్ రైస్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుతుంది ఉడకడం కోసం. అలానే ఇప్పుడు నేను ఒక పావు కిలో వరకు ఉండే బెల్లంని ఇలా చాకుతో నీట్గా తురుముకుంటున్నాను. నేను ఒక గ్లాస్ రైస్ అలానే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కదా, ఆ క్వాంటిటీకి సరిపడా బెల్లం అనేది సరిపోతుందన్నమాట. బెల్లంని ఇలా డైరెక్ట్గా కాకుండా కొంచెం సిరప్ లాగా అంటే కొన్ని వాటర్ వేసుకొని కరిగించుకొనైనా మనం పొంగల్లో వేసుకోవచ్చు. నేను ఇలా డైరెక్ట్గా వేస్తున్నాను. ఇలా కూడా ఈజీగా కరిగిపోతుంది. అడుగంటుకోకుండా ఉండేందుకు అప్పుడప్పుడు మూత తీసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ వెంటనే మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనము రైస్ని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాం కాబట్టి మనకు తొందరగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు 5 యాలకుల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకోవాలి. అడుగంటుకోకుండా 2 మినిట్స్కి ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను కొన్ని కొబ్బరి పలుకులు యాడ్ చేస్తున్నాను. పొంగలికి కొబ్బరి పలుకులు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా కొబ్బరి పలుకులు యాడ్ చేసుకోమని చెప్తాను. కొబ్బరి పలుకులే కాకుండా కొబ్బరిని తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పలుకులు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దాదాపు కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా రైస్ బెల్లము అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుందాము. చూడండి, ఇక్కడ బెల్లం కూడా బాగా కరిగిపోయింది కదా. ఎలాగూ రైస్ ఉడుకుతూ ఉంది కాబట్టి ఇలా తురుము పెట్టి వేసుకున్న ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా నేను గీలో జీడిపప్పు అలానే కిస్మిస్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేసేసాను. అలానే పొంగలికి బాగా టేస్ట్ ఇచ్చేది నెయ్యి. నేను ఇక్కడ ఆవు నెయ్యి అయితే 2 స్పూన్ల వరకు యాడ్ చేశాను. నెయ్యి కూడా ఇలా బాగా కమ్మని స్మెల్ వస్తుంది అనమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu Ammayi. Thank you.